బీజేపీ ఉంటే ఇక ఉండదు లోటు. విన్నావా అని చెబుతాను, విన్నావా మామా?
విజయనగరం జిల్లా పర్యటనలో భాగంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన తర్వాత సారథ్యం అని చెప్పి ఒక పర్యటన పేరు పెట్టుకొని మన విజయనగరం జిల్లాకి కాక యావత్ తెలుగు జాతికి కూడా వన్నె తెచ్చిన మహానుభావుడు శ్రీ గురజాడ అప్పారావు గారి యొక్క విగ్రహాన్ని నివాళులర్పించి ఈ యొక్క పర్యటన ప్రారంభించాలనుకున్నాం. గురజాడ అప్పారావు గారు మన తెలుగు భాష యొక్క కీర్తి కిరీటాన్ని రెపరెపలాడించిన వ్యక్తి. ముఖ్యంగా వ్యవహార భాషనిగా తెలుగుని మార్చిన పెద్ద దీశాలి గిడుగు రామమూర్తి పంతులు గారితో పాటు గురజాడ అప్పారావు గారు చేసిన ప్రక్రియ సామాన్య జనపదాలతో అద్భుతమైన సాహిత్య రచన చేయడంతో పాటు అనేక రకాలుగా దేశానికి, ముఖ్యంగా తెలుగు భాషకి వన్నె తెచ్చిన మహోన్నత వ్యక్తి. కన్యాశుల్కం అనే ఒక ఏదైతే నాటిక రాశాడో ఆ నాటిక కేవలం తెలుగు వాళ్ళకే కాదు, ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో కూడా తర్జుమాయి ఆ నాటికకి ఇప్పటికి 100 సంవత్సరాలు పూర్తయి ఇప్పటికీ కూడా అజారమంగా వెలుగొందుతుందంటే ఆయన చేసిన సాహిత్య ప్రక్రియలో అనేక సాంఘికానికి సంబంధించిన అంశాలను లేవనెత్తి సమాజాన్ని ప్రశ్నించే విధంగా తయారై ఒక హేతుబద్ధత కలిగిన ఒక వ్యక్తిగా అనేక సాంఘిక దురాచారాల పట్ల పెద్ద ఎత్తున మాట్లాడిన వ్యక్తిగా గురజాడ అప్పారావు గారు ప్రసిద్ధి. ఆయన మొత్తం దేశానికి సంబంధించిన అనేక అంశాలు, దేశమంటే మట్టి కాదో, దేశమంటే మనుషులో మంచి అన్నది కొంతైనా ఉండాలి పెంచమని ఆ విధంగా ఏవైతే పద్యాలు రాసి ప్రజలందరినీ అలరించాడో ఆయన పద్యాల ద్వారా దేశభక్తిని అలాగే మంచి ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని మనందరికీ అర్థం చేశారు. తేట తేట తెలుగు పదాలతో అద్భుత విన్యాసాలు చేసిన గురజాడ అప్పారావు గారిని తప్పనిసరిగా స్మరించుకుంటూ ఆయన యొక్క ఏవైతే ఆలోచనలు తప్పనిసరిగా మనం మన జీవితంలో కలుపుకుంటూ ఆయన నిత్య ప్రేరణ స్ఫూర్తిదాయకమైన వ్యక్తిగా ఒక ప్రాతస్మరణీయుడిగా మనం భావించాలి. అటువంటి గురజాడ అప్పారావు గారికి నివాళులర్పిస్తూ మన ప్రాంతం విజయనగరం సంబంధించిన కళా వైభవాన్ని పెంచే విధంగా, విజయనగరం సంబంధించిన సాంస్కృతిక వైభవాన్ని పెంచే విధంగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని ఆ విధంగా మేము ముందుకెళ్ళాలనుకుంటున్నాం. ఆ విధంగా గురజాడ అప్పారావు గారితో పాటు మన ప్రాంతం నుండి అనేక మంది ఎవరైతే పురుషులు ఉన్నారో వాళ్ళకి తగిన ప్రాధాన్యత వచ్చే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇవాళ ముఖ్యంగా ఈ యొక్క గురజాడ అప్పారావు గారికి నివాళులు అర్పించి శోభాయాత్ర జరగబోతుంది. దాని తర్వాత విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం జరగబోతుంది. సాయంకాలం మన సంగీత పాఠశాల కూడా దర్శించుకుని 100 సంవత్సరాలు పూర్తయి ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన సంగీత విశ్వవిద్యాలయం కలిగి ద్వారం వెంకటస్వామి నాయుడు గారు, ఘంటసాల, సుశీల లాంటి దిగ్గజాలను అందించిన మన కళాశాల సందర్శన, అలాగే విజయనగరం సంబంధించిన ప్రముఖులతో కూడా కలిసి కూర్చుని ఈవినింగ్ ఎలైట్ మీటింగ్ కూడా ఉండబోతుంది. ఆ విధంగా కార్యకర్తలందరినీ ప్రోత్సహించే విధంగా, ఈ యొక్క నగరానికి సంబంధించిన సమస్యలు తెలుసుకునే విధంగా, మన సంస్కృతికి సంబంధించిన అంశాలని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ యొక్క పర్యటన ఉండబోతుంది.